ఏమో చేస్తారు?
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ పకోడీ అయితే చేస్తున్నాం అనమాట. పిల్లలైతే ఇక స్కూల్ నుంచి వచ్చినాక అయితే ఇక ఏదో ఒకటి ఉండాలి తినడానికి అనేసి ఇక రాగానే అయితే పకోడీ చేస్తున్నాను.
హాయ్ చెప్పండి అమ్మా.
హాయ్ ఫ్రెండ్స్.
ఉల్లిగడ్డ పకోడీ అయితే కాదు ఫ్రెండ్స్,
డాడీ, మమ్మీ వచ్చింది, వెళ్ళింది.
మీ వెళ్తూనే ఉంటుంది, ఒత్తుతూనే ఉంటుంది మమ్మీ, ఎప్పుడు మారుతుందో ఏమో. మన సబ్స్క్రైబర్ చెప్పిన టాబ్లెట్స్ కూడా తెచ్చి వాడుతాను కదా, ఓకేనా? కొంచెం
అయ్యే వాడుతుంది కాబట్టే తగ్గింది.
తగ్గిందా?
అవి వాడుతుంది కాబట్టే తగ్గింది, నొప్పి కూడా గుంజింది. స్కూల్కి పోయింది ఇవాళ, పోదనుకున్నా నేను ఈరోజు స్కూల్కి.
అవునా, వెరీ గుడ్, పర్లేదు. అప్పటికిప్పటికైతే కొంచెం బాగానే సెట్ అయింది రిచ్ అమ్మ ముక్కు.
క్యాబేజీ పకోడీ అయితే చేస్తున్నా.
ఏమంటారు స్కూల్లో?
స్కూల్లో ఏమంటారో తర్వాత సంగతి, ఫస్ట్ నేను చెప్పనిస్తావా నువ్వు?
చెప్పు చెప్పు చెప్పు. సారీ చెప్పు.
పకోడీ చేస్తానని చెప్పిన, క్యాబేజీ పకోడీ ఏం పకోడీ అని నువ్వు అడగవా?
ఓ ఓ మర్చిపోయినా.
క్యాబేజీ పకోడీ చేస్తాను ఫ్రెండ్స్. ఇగో ఇందులో అయితే వేసిన కట్ చేసుకున్న క్యాబేజీ
నేను అడగలే, నువ్వే చెప్తాను. ఏం పకోడీ చెప్తాను? నేను అడగముందు నువ్వే చెప్తాను. అడగవా అన్నావు, మళ్ళీ నువ్వే చెప్తాను. నేను అడగముందు నువ్వే మళ్ళీ ఫస్ట్ కంచి అడుగుతా, ఏం పకోడీ చెప్తాను?
పకోడీ చేస్తున్నా ఫ్రెండ్స్. నేను ఇక చెప్పను. ఓకే, మొత్తం అయితే కలిపిన అనమాట. శనగపిండి అయితే మినిమం ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టుకున్నా, ఎక్కువనే నానింది అనమాట మంచిగా.
ఓ ఈ కళాయి వద్దన్నావు, మన సబ్స్క్రైబర్లు చూస్తే ఏమో అంటారు.
అన్న కానీ ఆ పెద్ద కళాయిలో పోయాలంటే ఓ క్యాన్ నిండా కావాలి నాకు ఆయిల్.
Can 2 కేజీల ఆయిల్ పోయాలల్లా.
అందుకని ఏం చేసిన ఫ్రెండ్స్, చిన్న దాంట్లో అయితే పోసిన అనమాట.
ఎప్పుడు కానీ ఎవరైనా చెప్పేది ఏంటంటే మీకు ఉన్న దాంట్లో సర్దుకోరి అనే చెప్తారు. ఎవరో ఏదో అంటారని పట్టించుకోకండి అంటారు. ఇప్పుడు దానికి ఏమైంది? దాని చెవులు పోయినాయి అంతేగా.
చెవులు పోయినాయి. అది ఎక్కడ కొన్నా తెలుసా ఫ్రెండ్స్? హైదరాబాద్లో కొన్నా తెలుసా నేను దాన్ని.
హైదరాబాద్లో కొన్నామంటే ఇప్పటిది కాదు అది,
టెంపరవరీకి, మామూలుగా టెంపరవరీ అప్పటికప్పుడు కళాయి లేకపోతే తీసుకొని వాడిన అనమాట నేను. మామూలుగా సంతకు పోయి కొన్నది అది హైదరాబాద్లో హయత్ నగర్లో ఉన్నప్పుడు.
ఇప్పుడే అది యూజ్ అవుతుంది.
అది ఇప్పటిదాకా ఉన్నది.
తిను దాన్ని ఇట్ట ముద్ద కలుపుకొని.
నూనె అయితే మంచిగా వేడైంది, టకటకటకటక వేసేద్దాం ఇక పకోడీ.
డాడీ, నీకు చేత ఇచ్చింది ఏదో కొడుకు.
కురుపు లేదు, ఏం లేదు.
ఉండని ఇక నాగ మరి చూడు, డిస్టర్బ్ చేయకు మధ్యలో.
చేది అమ్మ తోడా చేది
అమ్మ నూనె బాగా వేడైందమ్మా,
తగ్గి మరి
అందుకే వేయంగానే మా ఎర్రగా అయిపోతున్నాయి.
చాలాసేపు అవుతుంది మరి నువ్వు ఆయిల్ పెట్టి కూడా కదా.
ఆయిల్ పెట్టి చాలాసేపు ఆగు, నువ్వు ఆయిల్ కాడికి రావద్దు చెప్తాను.
ఏం తల్లి, ఏంటివి?
అయ్యే ఏంటి?
బాగా వేడైంది ఆయిల్,
ఏంటవి?
అవా చూపిస్తా.
ఏందో ఇవి అన్నీ.
ఎమ్మటే ఎర్రగా అయినాయి చూసినావా?
ఇగో అయ్యి అగ్గి పెట్టాయి.
సరే, ఎమ్మటెమ్మటే కాలుతానే, ఆయిల్ బాగా వేడైంది.
మా ఆయన అయితే ఇప్పుడే వచ్చింది ఫ్రెండ్స్, ఇంతసేపు అయితే లేడనమాట. ఇక బజార్కు అయితే పోయిండనమాట బయటికి.
నూనె బాగా వేడయ్యేసరికి చూసినావా? ఇగో రేపు ఇవాళనే పంపిద్దాం అనుకున్నాను నిన్ను స్కూల్ దగ్గరికి, కానీ ఇక స్కూల్లో అయితే అందరు పిల్లలైతే బుక్స్ తీసుకుంటారు కాబట్టి రేపైతే వెళ్ళాలను డ్యూటీ నుంచి వచ్చినాక, రేపు మధ్యాహ్నం వచ్చినాక డ్యూటీ నుంచి వచ్చినాక స్కూల్ దగ్గరికి పోయి,
ఏందంట? ఎన్నిసార్లు చెప్తుంది బిడ్డ?
స్కూల్ దగ్గరికి పోయి బుక్స్
అడిగాను.
ఏందంట?
తీసుకొని రావాలా.
సంధ్య టీచర్ అడిగింది, శ్రావణి టీచర్ అడిగింది, పెద్ద టీచర్ అడిగింది.
ఏందంట?
బుక్కులు.
ఇయ్యనపోయినావు మరి, ఏమనిపోయినావు?
ఏందది?
బుక్స్
డబ్బులు
డబ్బులు తర్వాత ఇస్తామా? ఏమనిపోయినావు? అన్నిసార్లు అడిగినప్పుడు మరి ఏమనండి అని అంటే అయిపోయా.
అమ్మో ఏందమ్మది
ఏం చేసినావు బిడ్డ? కాలు తగిలింది ఫ్రిడ్జ్ కానీ
ఫ్రిడ్జ్కా? ఎర్రగా అవుతున్నాయి అమ్మ.
నాకేనా నాకు
పిండి ఏమన్నా మందం ఉందా?
మందమేం లేదు, పిండి
పోయే వాటర్ ఏమైనా పోయినా కొన్ని?
వదిలేయాలా? అల్లెందుకు కాలేదు, అవి కాళ్ళే. వెయ్యి ఇంకా
ఏ మళ్ళీ అతుక్కుంటాయి. కాలేదంటాను. ఏంటంటే నేను అందుకే నూనె వేడి కాగానే ఇగో కొన్ని పడతాయి అనుకుంటామ్మా, నీళ్ళు పడతాయి.
అట్నే ఉండాలి. నీళ్ళు పోతే మళ్ళీ అంతా వేరే ఎట్లా దొరక దొరక అవుతుంది.
సరిపోతుంది సరిపోతుంది అనుకుంటున్నాను. టీ అయితే పెట్టుకున్నా, బోల్ తోమేసిన, గిన్నెలు ఇవి అయితే ఏం లేవు.
కాలని కొంచెం కాలని ఎర్రగా కావాలి.
ఎర్రగా అయినాయి అమ్మా, అంటే నూనె వేడి అవ్వడం వల్ల ఎమ్మట ఎర్రగా కదా.
ఆ నూనె వేడైన బాగా వేడైనప్పుడు నువ్వు అవి వేసినావు, ఆ వేడంతా వాటికి గుంజుకున్నది. ఇప్పుడు మళ్ళీ కాలాలగా.
అరే ఒకరు మన సబ్స్క్రైబరు ఒకరు హాయ్ చెప్పమన్నారు, మీరంటే మాకు చాలా ఇష్టం, సుజాత గారు అనుకుంటా. ఎవరంటే పేరు గుర్తులేదు సరిగ్గా.
ఎడిపోతున్నావు మరి?
ఫోన్ ఏది?
ఏ ఫోను?
నా పెద్ద ఫోను.
నాకేం నీ పెద్ద ఫోను, మా అన్ని చిన్న ఫోన్లు, నీ పెద్ద ఫోన్లు.
బిడ్డ ఫోన్, బిడ్డ ఫోన్.
ఎందుకంటే వాళ్ళ కామెంట్ అట్నే ఉంచిన నేను, అందుకే
ఎవరు అనేది తెలియదు.
చెప్తా. నేమ్ గుర్తులేదు,
ఏ ఛానల్? కొత్త ఛానలా పాత ఛానలా?
కొత్త ఛానల్.
అవి మారుతాయి చూడు. ఏమో ఇప్పుడు వేసినట్టుంది నువ్వు. ఇటు పక్క ఇవన్నీ కాలినాయి.
మీరంటే నాకు చాలా ఇష్టం సత్య గారు, చాలా ఇంప్రూవ్ అయ్యారట. నా నేమ్ సుజాత అండి, మా బాబుకి హాయ్ చెప్పండి.
వాళ్ళ
విజయ్కి హాయ్. అమ్మో ఇరా అమ్మా, ఇంకా విజయ్ అన్నయ్య అవుతాడు కావచ్చులే కానీ
ఏంటమ్మా? విజయ్ అన్నయ్యకైతే
పెద్ద
విజయ్ బ్రదర్ బ్రదర్.
బ్రదర్కి
బ్రదర్కి పెద్ద హాయ్.
మా ఫ్యామిలీ తరపున పెద్ద హాయ్, మన సబ్స్క్రైబర్స్ తరపున కూడా.
మా ఫ్యామిలీ తరపున పెద్ద హాయ్.
ఓకే
ఏంటి పేరేంటి?
విజయ్
విజయ్ అన్నయ్య.
విజయ్ అన్నయ్యకి పెద్ద హాయ్.
ఇక పట్టు ఫోన్ తీసుకో పట్టు.
అయినయ్యా.
అయితానే
కరకరలాడాలమ్మ ఇది, లేకపోతే.
కరకరలాడాలంటే కొంచెం ఇసుక తెచ్చేస్తే బాగుండాల. నువ్వు గుర్తు చేస్తే కొంచెం పట్టుకోద్దును. ఇలా కలిపితే ఇసుక కలిపేస్తే తిన్నప్పుడల్లా కరకరలాడుతుంది.
ఇంకా పిండి ఉంటే నేను మిర్చి బజ్జీలు కూడా వేద్దాం అనుకున్నా, కానీ పిండి ఆడికి అయిపోయింది పిండి.
Wow, very good. చేయాల్సింది, ఎందుకంటే రిచ్ అమ్మకి వేడి తక్కువ ఉంది కదా, మిర్చి బజ్జీలు ఇంకొన్ని చేసి ఓ పని చేయి, ప్రత్యేకంగా రిచ్ అమ్మకు చేసి పెట్టు
ఏంటి
మిర్చి బజ్జీలు, వేడి వస్తువులు అయితే అవి కురుపులు తొందరగా మంటాయి.
ఇది క్యాబేజీ అంటే ఇక అంతా ఎందుకు వండుడు వేస్ట్ అవుతుందని కొంచెం ఉంచిన బాగుంటుంది. ఎప్పుడో చేసినాం కదా, చాలా రోజులు అయింది చేసి.
అప్పుడు 1946 47 అంతేనా? 1947లో చేసినట్టుంది.
జోకులు బాగా వేస్తావు కదా నువ్వు.
జోకులు అనేది నాకు తెలియదు, నాకు వచ్చింది నేను మాట్లాడుతాను. ఏళ్ళు ముంచాలల్లా, అట్లా పైన పైన ఆడియద్దు, అలా ముంచాలి. నీళ్ళు వాటర్లో చెయ్యి ఎట్లా కలుపుకుంటావు
ముంచితే అన్నం తినబెడతావు నాకు మరి.
తినిపిద్దాం, దాన్ని ఏముంది, నీకంటే ఎక్కువ అమ్మా.
మమ్మీ ఇది టైట్ ఉంది, నాకు చినుగుతుందా?
అమ్మా
టుక్కు టుక్కు అంటుంది ఇందాక నుంచి.
ఏందది?
టుక్కు టుక్కు అంటుందంట.
ఇగో ఇక్కడ
వీళ్ళ డ్రెస్సులు అన్నీ చినిగినాయే, ఒక్కడైనా సరిగ్గా లేదు డ్రెస్సులు అయితే. స్కూల్కి ఇగో ఇట్లా వేసుకోపోవడానికి కూడా.
ఇటువైపు
అందుకే ఇగో రిచ్చుకు లేక ఇగో ఇది వేసిన, దీనిదే ఇది.
ఇది రిచ్ అమ్మదేగా.
ఏది రిచ్? అది రిచ్ది కాదు. ఇగేం కాదు, స్నానం
సర్లే ఇంకే కొంచెం వేసినావు, ఇంకే పడతాయి, కంప్లీట్ చేసే.
మళ్ళీ ఒక వాయి అయితే వేసిన అనమాట.
డాడీ ఏం చేస్తాడే?
ఇగో ఈ కొంచెం ఎర్రగా అయినాయి నేను బయట నిలబడేసరికి.
మమ్మీ డాడీ ఏం చేస్తాడో చూద్దాం, సౌండ్ వస్తుంది.
ఏం చేస్తాను, ఏమన్నా గుద్దుతాను ఏంది దేనికన్నా వేసి
డాడీ ఏం చేస్తున్నావు?
అమ్మా
బాల్ తోటి ఆడుతున్నావా?
ఏట పడతానే? వామ్మో దుబ్బా అదంతా.
ఏందుబ్బా
అది దాని అదంతా ఏంది మచ్చలు? నువ్వు కొట్టేది ఆడనే కదా బాల్.
ఇటు ఇటు ఇటు.
నాకు పట్టు
పెడతానే
వాళ్ళ ఇంట్లో పడితే ఇయ్యరని చెప్పింది దెబ్బలు
బొట్టలేని బాలను కొన్ని పైన పెట్టింది మమ్మీ.
తగిలింది అమ్మ.
తింటాను నిత్యమ్మ.
సారీ,
అలా అయిపోలే ఇంకా చేసుడు అయిపోలే బిడ్డ. ఇంకా
మండుతుంది చెయ్యి.
నిత్యమ్మ తింటానుగా.
అంత లాంగ్ ఉండొద్దు, కొంచెం దగ్గరకుండి తీయాలి. లాంగ్ ఉంటే ఏంటంటే వాయిస్ పడదు.
పెద్దది తీసుకున్నా ఫ్రెండ్స్. దగ్గర ఉంటే డాడీ పడట్లే మరి.
నీకు అంత పొడుగున్నానా?
నాకేమో
డాడీ అసలే చిన్న మాట్లాడతాడు.
నాకు వచ్చేటట్టు నేను మాట్లాడతాను.
డాడీ ఎర్రగా చూడు, పెన్
ఇక్కడ ఎర్రగుంది.
ఈ చేత్తాంటేనే ఒకేలా ఒకేళ్ళు తింటూనే ఉన్నది పకోడీ.
చూడు.
చూసినా మంచిగా ఉన్నాయా? తిన్నావు కదా నువ్వు ఫస్ట్.
బాగున్నాయి బాగున్నాయి కానీ సోడా ఉప్పు వేసినావు గట్టిగా,
కొంచెం వేసిన ఎందుకు?
దూపు అవుతుంది. ఏం తల్లి
నేను తెచ్చుకున్నా, నా చేతిలో నుంచి తెచ్చుకోపోయింది.
అదే
మళ్ళీ అది తింటప్పుడు నువ్వు తెచ్చుకుందిలే, నీకున్నాయి ఇంకా.
అవి ముట్టుకోకండి, ఇప్పుడు తీసిన బాయ్ ముట్టుకోకండి, కాలుతుంది.
కొన్ని తెచ్చుకుంటా.
అటు మాట్లాడుకుంటే ఇటు వీడియో తీస్తుంది మమ్మీ, ఇటు మాట్లాడేటప్పుడు అటు వీడియో తీస్తుంది. అట్లుంటుంది మమ్మీది, బాగుంటుంది,
నేను తీయను అబ్బా, తీసుకుంటారా అట్లా ఎన్ని రోజుల కాంచి వీడియో.
బాగా తీస్తాం.
1 minute ఆడాను.
మూతికి ముక్కుకు తగిలించుకో మళ్ళా. అట్లా పొద్దున్నే చేస్తే కొద్దిగా ఎక్సర్సైజ్ అవుతుంది.
డాడీ మమ్మీ ముందే డాడీకి ముక్కుకి తగిలింది.
అమ్మా ముక్కుగా ఏం చేస్తానవే నువ్వు?
స్కిప్పింగ్ వచ్చింది, ఆడుకుంటాను.
ఏం స్కిప్పింగ్? దాన్ని స్కిప్పింగ్ అంటారానే? మంచిగా ఆడాలా? అది ఆడేటట్టు ఆడే ఒకసారి. అటు చూడు, అటు చూడు. నాకైతే అట్నే అది ఆడినట్టు అనిపిస్తుంది.
డాడీ
ఏంది సైకిల్ టైర్లో కనుక గాలి కొట్టినట్టు ఆడుతుంది అదైతే కదా.
రేకుల పైన
పకోడీ ఎడిపోయిందా? నేను చూసి వస్తా.
మాడినాలే, మాడినాక బొగ్గు వల్ల కలుపు.
ఏ బొగ్గులు లేవు అయినా ఇంట్లో. మాలే ఆడ మంచిగానే ఉన్నది. ఇవి అయితే కొంచెం రెడ్గా అయినాయి నేను బయట ఉండేసరికి. ఇంకైతే ఇంత ఉంది ఫ్రెండ్స్ పిండి అయితే. ఇంకా చెత్తగాల పెట్టాలి,
వస్తుంది.
కవర్లు కవర్లు ఉన్నాయి, ఇంకా చెత్తగాల పెట్టాలి.
అయిపోలే నీ వీడియో ఇంకా.
అయిపోయింది.
పకోడికి వేడే అది, అదేంది మాడుతుంది.
పకోడీ వేడెక్కుతుందా?
దెబ్బ తగులుతుందమ్మా.
నేను కాదు అయిపోలేదని వీడియో అని అంటున్నావు కానీ నీ చేతితో వీడియో తీస్తాను.
ఏం తల్లి?
చీమ వచ్చినా భయపడాలా రిచ్చు? ఈ చేతితో వీడియో తీస్తాను, ఈ చేతితో ఎట్లా కట్ చేసుకుని కదా.
ఇంకో చెయ్యి ఉండే కానీ ఇది.
బదులు ఇచ్చిన వేరే వాళ్ళు.
కూర్చోపోడా,
నాకు చిన్న సీమ్ ఉంది.
కొంతసేపు కూర్చొని లే, కూర్చొని పోతుంది సీమ.
మళ్ళీ రేపు ఇస్తానన్నారు, బదులు ఇచ్చిన.
ఇంకో చెయ్య ఇయ్యనా కాళ్ళు
అవి వేసి ఇక కర్ర కర్ర అన్నాయి, తిని చూడు ఒకసారి.
కర్ర కర్ర అంటే ఇసుకేసినావా? దొడ్డు ఇసుక సన్నదా?
కొద్దిగా ఎర్రగా అయిపోయినాయి అనమాట.
ఓకే బాయ్ చెప్పేసి ఇక.
ఓకే ఫ్రెండ్స్, ఇక పకోడీ అయితే ఈ నాలుగు వేసి అయితే ఇక పిల్లలకు స్నానాలు పోయాలి.
అవి నాలుగే ఎందుకున్నాయి? అలా చాలా ఉన్నాయి. నాలుగే అంటే సరిగ్గా నాకు డౌట్ వచ్చింది.
ఈ గిత్త వేసి అయితే పకోడీ అయితే ఇక స్నానం చేపిస్తా ఫ్రెండ్స్ పిల్లలకి. నాకు మా ఆయన మాట్లాడుతుంటే నాకు అసలు ఉన్న మాట కూడా పోతుంది అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye friends.
ఎట్టర్ కదా.
Bye friends.